అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము చేసిన కర్రీ వంట చూసేయండి ఎలా ఉంది. 2 ఆలుగడ్డలు, కరివేపాకు, 4 పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకున్నాం. ఆలు వంకాయ టమాటా కర్రీ చేసినాం. దాని కొరకు కొన్ని ఆలుగడ్డలు, 4 టమాటాలు, 1 కిలో వంకాయలు ఇవి తీసుకున్నాం. మేము చేసిన వంట ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. ఇంకా ఆలుగడ్డ మొత్తం, ఆలుగడ్డ టమాటా మొత్తం కట్ చేసి పెట్టేసినాం. ఇంకా వంట పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసినాం. ఆయిల్ ఇంత నేను చెప్పలేను, దానికి సరిపడేంత ఆయిల్ వేడయ్యాక ఆవాలు, దాని తర్వాత ఇంకా జీలకర్ర ఇవి వేస్తున్నాం. ఇంకా అందరూ తెలిసి ఉంటాయి మేము చేస్తున్నాం వంట ఇట్లా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి ఏంది కామెంట్ చేయర్రి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి, ఇంకా నాకన్నా అంతా ధీరులే ఉన్నారు వంటల్లో, ఏదో మేము ఇట్లా వేసుకుంటున్నాం గల్ఫ్లో. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంక ఉల్లిగడ్డ వేసేసినాం. ఇక్కడ వచ్చిన తర్వాత నుంచి ఒక 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు అయిపోయింది వచ్చి, ఇంక ఇట్లా వండుకుంటున్నాం. ఎట్లా ఉన్నా చెప్పేసేయర్రి. ఇంకా కరివేపాకు వేసినాం, పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు, ఇంకా అవన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏ నచ్చింది అది వండుకొని తినడమే. ఇంకా దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసినాం. ఇంకా వంట చేస్తూ ఉంటే నేను వీడియో తీసుకుంటూ కూర్చున్నా. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు, ఆనియన్స్ అంటున్నా, ఆలుగడ్డలు దానికి సరిపడేంత రుచి సరిపడేంత ఉప్పు, ఇది ఒక స్పూన్ అంత వేసినాం, పెద్ద స్పూను సరిపోతే నూకున్నాం. ఉప్పు ఎప్పుడైనా సరే తక్కువ వేస్తాం, ఎందుకంటే ఎక్కువైతే తీయలేం కదా, తక్కువ తీసుకోవచ్చు అని ఏమంటారు. ఇంకా అటు ఆలుగడ్డ ఉడుకుతున్నాయి, ఇటు ఇంకొక పిల్లాడు వంకాయలు కట్ చేస్తున్నాడు. అయితే వంకాయలు కలర్ మారుతాయని నల్ల అవుతాయని ఇంకా పాత్ర నీళ్ళు పోసి ఉప్పేసి పెట్టినాం. ఇక తెలిసింది అందరికీ. ఇంకా అందులో కట్ చేసుకుంటూ వేసేసినాం. ఇంకా ఆలుగడ్డ కొద్దిగా ఉడుకుతున్నది. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న మొత్తం వంకాయలు వేసేసినాం. ఇట్లా ఉన్న వంటలు కామెంట్ చేయర్రి. ఇంకా ఏది ఉన్నా సరే ఇంకా నచ్చింది. సాయంత్రం మేము డ్యూటీకి వచ్చిన తర్వాత సాయంత్రం 4 గంటల 4:30కి వస్తాం మా టైంలో. వచ్చిన తర్వాత వంట వేసుకోవాలి. ఇంకా వంకాయలు కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా వేసేసినాం. రోజు సాయంత్రం వంట అన్నం కూర ఇక సాయంత్రం వండేస్తాం. ఇక రుచికి సరిపడేంత కారం, కారం ఇంత అని చెప్పలేను, మీ కర్రీకి సరిపడే రుచికి సరిపడే వేసుకోండి. దాని తర్వాత ఇది కర్రీ పౌడరు, దాని తర్వాత ధనియాల పౌడరు. ఇప్పుడు ఇంకా కొన్ని పల్లీలు ఫ్రై చేసి ఇట్లా పౌడర్ వేసుకుంటున్నాము. ఈ పల్లీ పౌడర్ కూడా వేస్తాం ఇప్పుడు, కొంచెం చిక్క అవుతుందని.
మరి ఎవరైనా వేస్తారా లేదు, మేమే తెస్తున్నాం. దానికి అది కడిగి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసినాం అంతే, ఇక వాటర్ వేయలే. ఒక టీ గ్లాస్ అంతా దాన్ని పల్లి పౌడర్ కడిగేసి దాంట్లో వేసేసినాం అంతే. వాటరు ఇట్లా వేసినాం. ఎట్లా ఉన్నా మేము చేసినాం అంటే చెప్పేసేయర్రి. ఇట్లా ఉడికిపోయింది మొత్తం. ఇంకా రెడీ అయిపోయిందంటే దాదాపుగా. ఇంకా చివరగా దానిపైన కొత్తిమీర. మన ఛానల్ కొత్త విషయం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. మేము చేసిన కర్రీ ఆలు వంకాయ టమాటా కర్రీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. వీడియో మొత్తం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పూర్తి వీడియో చూసిన వల్ల నా ధన్యవాదాలు. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం.